ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి మాట. మూర్ఖుడు మాటల ద్వారా గుర్తింపబడతాడు, అదేవిధంగా అందరినీ గుర్తించాలని కోరుకుంటాడు. అంటే జస్ట్ మాటల ద్వారా ఏదో సాటిస్ఫై అవ్వాలని చూస్తాడు. కానీ విఘ్నుడు మౌనంగా ఉండి తన పని తాను చూసుకుంటాడు, తను చెప్పాలనేది తను చేస్తాడు. కాబట్టి దయచేసి మీరు ఎంత మౌనంగా అవగాహన చేసుకుంటే అంత బాగా పరిస్థితులు అర్థమవుతాయి. ఇంకా కోపం వచ్చినప్పుడు మౌనం మరియు సమస్య వచ్చినప్పుడు చిరునవ్వు అత్యంత శక్తివంతమైనవి. Dear founders, good morning. మనకు onpassive గురించి ఎవరో ఒకరు వివరించి చెప్పడం వల్ల మనందరం ఫౌండర్ అవకాశం దక్కించుకున్నాం. మరి అందుకు వారికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. గత రెండు సంవత్సరాలుగా లాంచింగ్ ప్రాసెస్లో అనేక ఒడిదుడుకులను సిఓ యాస్ గారు సమర్థవంతంగా ఎదుర్కొని కంపెనీని సేఫ్గా, సెక్యూర్గా నడిపిస్తున్నారు. అంటే ఎంత శారీరక, మానసిక, ఆర్థిక ఒత్తిడి అనుభవిస్తూ మన కంపెనీని ప్రొటెక్ట్ చేస్తున్నారో మనకు ఈజీగా అర్థమవుతుంది. ఎలా అంటే మనం పిన్ మనం పెట్టిన చిన్న పెట్టుబడితో మన బరువు బాధ్యతలను పూర్తిగా onpassive మీదనే పెట్టుకొని చూస్తున్నాం. ఇందులో మనం చేస్తుంది ఏమన్నా ఉందంటే ఏమీ లేదు. అంతా సిఓఎస్ గారు మాత్రమే తన విజన్ మిషన్ కోసం tech team, marketing, branding, security, finance అన్నిటినీ మించి ప్రపంచ దేశాల ప్రభుత్వాలతో సానుకూల లీగల్ ఒప్పందాలు కుదుర్చుకొని రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మనకు మన భావితరాలకు మంచి ఆర్థిక భద్రత కల్పించాలనే సంకల్పంతో ఉన్నారు. ఇక్కడ మన ఓపిక, సహనం, ప్రార్థన ఆయనకు సంఘీభావం లాంటిది. అదేవిధంగా రోజు మార్టీ కానీ, క్రిష్ కానీ, రెడ్ సార్ కానీ, విలియం సార్ కానీ, ఎల్లిస్ సార్ కానీ, Julie madam, John White and Bill Must projection products analysis ఇస్తూనే ఉన్నారు. అంటే మనం చాలా దగ్గరగా ఉన్నాం. అదేవిధంగా జరిగే పరిణామాలను అవగాహన చేసుకోవాలి. oes రెగ్యులర్గా లాగిన్ అవ్వడం, తప్పులను సరిచేసుకోవడం, ఐడి పాస్వర్డ్ జాగ్రత్తగా పెట్టుకోవడం, ఇలాంటివి మాత్రమే మనం చేయాల్సిన పని. మరి మనకు మల్టిపుల్ ఆదాయ మార్గాలు ఉన్నాయి కాబట్టి అందరూ ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వస్తాం. కాబట్టి మన Aadhaar card, PAN card link చేసుకోవాలి. పాన్ కార్డు ప్రతి ఒక్కరికి ఉండాలి, లేని వారు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా Aadhaar card, PAN card link చేసుకోవడం కోసం ఏమైనా తప్పులుంటే సరి చేయించుకోండి. ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయకండి. పాజిటివ్గా, కాన్ఫిడెంట్గా ఉందాం.
ఓకేనా ఫౌండర్స్? జై onpassive, జై ashmufare sir.
Onpassive offers a range of products designed to enhance your business operations. Understanding these products is crucial for maximizing their benefits and ensuring smooth business growth. Using the digital wallet in onpassive is essential. It helps manage transactions efficiently without using personal funds, ensuring smooth business operations and financial security. Renewing your onpassive subscriptions is vital. It keeps your account active and allows you to earn commissions, ensuring continuous business growth and financial stability. Making informed business decisions with onpassive requires staying updated. Follow the latest updates to choose the best products and strategies for your business success. Ash's guidelines emphasize patience and anticipation. Wait for the new O E S and owallet launch to see the opportunities they bring.